హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఏ గుమ్మగుమ్మలాడే మామిడి పళ్ళు సంగతి ఎలాగున్నా కానీ విపరీతమైన ఉడుకు, ఎండ ఎండలాగా ఉంది, వాన వానలాగా వచ్చేస్తుంది. ఏ అరబీ కంట్రీలాగా అక్కడ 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 కురుతుంది. చాలా విపరీతంగా, చాలా కష్టంగా ఉంటుంది వంటగదిలో. అది చిన్ని ప్యాన్ పెట్టుకున్నాను అక్కడ చల్లగా తగలడానికి మొక్కలకి. ఏమ్మా సింపుల్గా అంత క్యారెట్ మామిడికాయ తురుముతో కొంచెం ఆవకాయ కలుపుదామని. అమ్మా క్యారెట్ మామిడికాయ ఆవకాయ. మరి ఆవకాయ అంటే చాలామంది క్యారెట్ పచ్చడి అంటున్నారు, అలా అనకూడదు కదా. మరి మామిడికాయ కలుపుతున్నాం, అందులో ఆవపిండి వేస్తున్నాం, మెంతిపిండి వేస్తున్నాం, వెల్లుల్లిపాయలు వేస్తున్నాం. అందుకని నా రీతిలో నేను చెప్తున్నాను, క్యారెట్ మామిడికాయ కూర ఆవకాయ. ఓకేనమ్మా, రండి. ఇది ఇందులో వేసే పదార్థాలు మామిడికాయ, క్యారెట్. క్యారెట్ కూర వేసుకుని నాలుగు క్యారెట్లు అవి కూర వేసుకుని రసం పిండేయండి గట్టిగా. ఆ రసం తీసుకుని డ్రీప్లో పెట్టుకోండి, దేనికన్నా ఉపయోగపడుద్ది. ఓకేనమ్మా, అది ఒక్క నిమిషం అలా గంటలో పొలుపులో పెట్టండి. పొలుపులో పెడితే బాగుంటుంది. ఇదిగో మామిడికాయ, మామిడికాయ పెట్టినా పర్లేదు, పెట్టకపోయినా పర్లేదు. ఓకేనమ్మా, ఇదిగో ఒక్క మామిడికాయ అది. ఇదిగో మెంతిపిండి, ఆవు పిండి, ఓ స్పూన్ అది, ఓ స్పూన్ ఇది. ఓకేనా. ఇగో ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు, తొక్క మినపప్పు, ఆవాలు, జీలకర్ర. అందులో మనం కమ్మదానానికి ఏంటిది ఇంగువ, ఉప్పు, జస్ట్ కొద్దిగా శుద్ధికి పసుపు, ఇదిగో కారం. ఓకేనమ్మా, అది స్టవ్ అంటించుకుందాం. చక్కగా చేసుకోండి, వారం పది రోజులు ఉంటుంది. దీని బేమ కూడా తీరిపోద్ది మనకి. పచ్చికారమే, పచ్చట్లో వేసేది పచ్చికారాలే ఉంటాయి. అందరూ తెలివి తెలివి మిగిలిపోయారమ్మా, చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నారు. మనం చెప్పవలసి చెప్పడం తప్పించి చక్కగా పెట్టుకుంటున్నారు తెలుసా. యూట్యూబ్ చూసిన తర్వాత అందరికీ చక్కగా తెలివితేటలుగా చేసుకుంటున్నారు పనులు. ఈ యూట్యూబ్ కనిపెట్టిన వాళ్ళకి మటుకు హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి నిజంగా. నేనైతే రోజు అలాగే తలుసుకుంటాను. రానోళ్ళు ఎంతమంది నేర్చుకుంటున్నారో చక్కగా. ఎక్కువ నూనె కూడా పట్టేదమ్మా. ఇదిగో మూడు స్పూన్లు వేసాను. ఆవకాయలా ఓ నూనె పట్టేది ఇది. మనం నెయ్యి వేసుకు తింటాం, అందుకని ఒక్కో రెండు స్పూన్లు పడుతుంది అంతే. కారం కూడా ఎక్కువ పట్టదు, క్యారెట్ కదా అది. ఓకేనమ్మా, పోపులు ఎందుకు అయిపోతున్నాను ముందు, ఆ తర్వాత మీకు కలుపుతూ చూపిస్తాను. పోపులు చల్లారాలి, ఏడు వేడి పోయకూడదు, అందులో ఆవు పిండి కదా. ఓకేనా? ఇది ఒక గద్వాల చీర కట్టాను, ఇది కొను పది ఏళ్ళు పన్నెండు ఏళ్ళు అయి ఉంటుంది. షూటింగ్లు మళ్ళీ మా అమ్మాయి కట్టింది కట్టకు అని చెప్పి మొత్తం బీరువాలో కబోర్డులో అన్నీ లాగేస్తుంది. ఓపికగా కడుతున్నాను, ఆవిరి వచ్చేస్తుంది, ఏం చేయను, ఉన్నాను కడదాం, తర్వాత మళ్ళీ రొటీన్గా కడదాం. ఓకేను కానమ్మా? నువ్వు చక్కగా కనపడాలి మాకు. కట్టు ఏమైంది అంటుంది, కడుతున్నాను. ఇదిగో పోసేస్తున్నానమ్మా. అంటే ఈ పోపులు చల్లారాలి, అందుకని ముందు పోపుల కాడికి వెళ్ళాను. ఓకేనమ్మా? అది మాట. చాలా ఆవిరిరా. పాపం మీరు వంటలు అయ్యిని తర్వాత సెలవులకు వచ్చిన పిల్లలు ఉంటారు కదా, అక్కగారి పిల్లలు, అన్నయ్య గారి పిల్లలు, మామయ్య గారి మనవలు, అది మా వాళ్ళు దుమ్ముగూడు వెళ్ళారు. ఎక్కడది? రాజమండ్రి దగ్గర పోలవరం దాటేశాక దుమ్ముగూడెం అని ఉంటుంది, అడవులు అవన్నీ. ఫారెస్ట్ ఏరియాకి వెళ్ళారు, వస్తారా అని అడిగారు. రామమ్మ అని చెప్పాం. లేకపోతే ప్రతి సంవత్సరం షిరిడి వెళ్తాం, ఈ సంవత్సరం షిరిడి కూడా లేదు. మరి బాబా గారు ఏ శ్రావణ మాసంలో పిలుస్తారో ఏటో. ప్రతి సంవత్సరం వెళ్తామమ్మ, ఈ సంవత్సరం ఎక్కడికి వెళ్ళలేదు. వేరుశనగ నూనెమ్మ. ఎల్లుల్లిపాయలు పచ్చి వేస్తున్నారు, అందులో పచ్చి వేయకూడదు, ఒక్క దెబ్బ తగలాలి నూనెలో. ఓకేనమ్మా? కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నా నట్టం లేదు. అదిగో ఒక్క దెబ్బ ఎల్లుల్లిపాయ తగిలితే ఇప్పుడు మనం మాగా పచ్చట్లో కూడా వేపుకుని వేసుకుంటున్నాం. ఆవకాయలో గుళ్ళు తీస్తున్నారు, తీయక్కర్లేదు తప్ప. అలా గుళ్ళుతో వేసుకున్నాను తొక్కతో అందులోకి నూనె వెళ్ళి ఆ నూనె దాన్ని పట్టుకుని ఊరద్ది, ఒలిసేత్తం వల్ల వదిలేస్తుంది. మన తొక్కతో ఎప్పుడైతే వేసుకున్నామో అందులోకి వెళ్తుంది నూనె. అప్పుడు మనం ఇలా పిండుకునేటప్పుడు నూనె వస్తుంది అన్నమాట. అది నాది. ఇదిగో ఓకేనమ్మా. ఇది అందంగా చల్లారుతూ ఉంటుంది. మీకు ఆ ప్రాసెస్ కలిపి చూపిస్తాను. వైట్ మూకుడి, గ్రీన్ ఎప్పుడు అది కొందా లోతు వచ్చింది, బాగున్నాయి లోతుగా. ఇదిగో అమ్మ అయిపో వచ్చింది, తోటి పట్టరండి ఇంగు డబ్బా. ఇంగు బాగా వాడుతున్నాం ఈ మధ్య, యూట్యూబ్ వచ్చాక అన్నీ వాడుతున్నాం. ఒకటని ఏంటి కానీ పాపం ఎక్కడెక్కడ ఉన్న గిన్నెలు కూడా తీసేస్తున్నాం. అన్నీ చూపించాలి కదా చక్కగా, ఉన్నాయన్నీ వాడేస్తాను రా నేను. చూసావా ఎలా పేలిందో అమ్మా? చిత్త కొట్టుకోండి, చూసారా? నేను ఆల్రెడీ చిత్త కొట్టాను, అయినా పేలింది.
వంటగదిలో మట్టుకు చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను నేను. వేగిపోయింది, కట్టేస్తున్నాను. ఓకే, అది చల్లారిద్ది, ఇది కలుపుతూ ఉంటాను. ఓకేనమ్మా? ఆదమరిసి ఉండకూడదు వంటగదిలో. మనం రోజు ఉండి వంటగదైనా. ఓకే, ఇప్పుడు చూపించేస్తా. అమ్మ ఇదిగో ఆవు పిండి మెంతి పిండి పోస్తున్నాను. ఇంకంటే దీంట్లోనే ఎండబెట్టాను, మళ్ళీ ఎందుకు నేను చూపిస్తానికి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం, సరిపోతే మళ్ళీ వేసుకుందాం. అదిగో చూపిస్తాను చూడండి అమ్మా, అదిగో. ఓకేనమ్మా? కొద్దిగా శుద్ధికి పసుపు అంటే ఎందుకు వేసేస్తున్నారు అలాగా? నేను కూడా యూట్యూబ్లు చూస్తూ ఉంటున్నాను ఎలా చేస్తున్నారు ఏంటి అమ్మని. పసుపు అరసాళ్ళు వస్తున్నారు, అది పసుపు స్మెల్ వస్తే పిల్లలు తినరు గమ్ముని, అందుకని వేసేయకూడదమ్మా. వేగిపోయింది చక్కగా పోపు. ఇప్పుడు కారం వేద్దాం. కారం డ్రీప్లో పెడతాను, తీసేయండి దాన్ని. ఇదిగో మీకు కనపడేలాగా వేస్తాను. నా ఉద్దేశ ప్రకారంగా మూడు స్పూన్లు అడుగుతాను అనుకుంటున్నాను, నాలుగు స్పూన్లు వేసాను. ఓకేనమ్మా? ఇప్పుడు మనం ఉప్పు చూసుకుందాం, ఏమైంది కొంచెం తక్కువ వేసుకున్న తర్వాత ఎక్కువ వేసుకోవచ్చు. ఇదిగో ఇదిగో ఇది ఎండ పెడతాంలో ఎలాగొచ్చింది, పొట్టులాగా వచ్చింది, నిలవ ఉంటుంది, అంతకని ఏం కాదు. ఇది ఇలా పిండుకుంటే ఎర్రగా చక్కగా అంత రసం వస్తుంది. ఆ రసం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీరు ఏదన్నా హల్వా గట్టా చేసుకున్నప్పుడు అందులో వేసుకోవచ్చు. ఈ మధ్య సేమియాల్లో కూడా వేస్తున్నారు క్యారెట్ జ్యూస్ అది. అలా ఇదిగో ఉప్పు ఇలా చూసుకోండి. ఇది మన పూర్వీకుల కాడి నుంచి అలవాటైన ఉప్పు. చాలామంది స్టైలిష్గా స్పూన్తో తింటున్నారమ్మా, ఇదే అలవాటు. చాలా బాగుందమ్మా, కరెక్ట్గా సరిపోయింది. పులుపు ఉప్పు అన్నీ సరిపోయింది, చక్కగానే బాగుంది. పోసేస్తున్నానమ్మా. ఓకే, ఇదిగో ఇది వారం పది రోజులు ఉంటుంది ఇది ఇలాగా. దోశల్లోకి ఇడ్లీల్లో కూడా బాగుంటుంది. ఓకేనమ్మా. ఇదిగో చల్లారిన తర్వాత కలిపి డబ్బాలో పెడతాను. ఇదిగో వీలైతే మీరు ఇలాగా ట్రై చేయండి. కొద్ది కొద్దిగా చేసుకోండి, ఎక్కువ వద్దు. సింపుల్గా. వేడిశనగ నూనె ఎంత అక్కలేదు, మూడు స్పూన్లు వేసాను నూనె తాలింపులోకి. ఏమ్మా ఇదిగో ఇది మాగాయ ఆవకాయలు కాదు, నిండా నూనె వేసేసి ఊరబెట్టేస్తాకి. ఇది రోటు పచ్చడి లాంటిది, రోట్లో కూడా రుబ్బేస్తున్నారు ఇది. కథ మనం ఏదో కోరుకుని పట్టాము, రోట్లో కూడా రుబ్బుతున్నారు. మెత్తగా ఆడేస్తున్నారు తేగుళ్ళలాగా. అలాగా ఆడకూడదు, ఇలాగా ఇలా దొరకాలి మనకి. ఓకేనమ్మా. మరి అదిగో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మా చక్కగా ఇలా చేసుకోండి, ఎక్కువ ఎక్కువ వద్దు, అంతంత అంత చేసుకున్నాను. నచ్చింది అనుకో మళ్ళీ చేసుకుంటాం, నటమేముంది, పోతే దీంతోనే పోతే, నచ్చపోతే నచ్చింది అనుకో మళ్ళీ రెండోసారి చేసుకుంటాం. ఏ సరుకైనా సరే నచ్చితేనే, నచ్చకపోతే అలా పక్కకి ఏంటండి, ఏం పర్లేదు. ఏమ్మా మన మనసుకు నచ్చిందే తింటాం, నచ్చంది తినం కదా. ఇప్పుడు నాకు నచ్చింది మీకు నచ్చాలని రూల్ లేదు. ఓకేనా బంగారం? అది నేను చెప్పి చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. మీకు మనసుకు నచ్చిందే, మీకు అందులో నేను వండింది ఏది నచ్చుద్దో చూసుకుని అందంగా వండుకోండి. ఓకేనమ్మా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ బంగారం, మీ అందరికీ బాయ్ బాయ్. మళ్ళీ మంచి రెసిపీతో రేపు పొద్దున్న మీ ముందుకు వచ్చేస్తుంది మీ సాయమ్మ. Bye bye.